Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సెప్టెంబర్ నెలలో లానినో ప్రభావం ఉండే అవకాశం ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మరొక 2 రోజుల పాటు కోస్తాంధ్ర, తెలంగాణలో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే సెప్టెంబర్ నెలలో లానినో అనేది బలమైన తటస్థంగా మారే అవకాశం ఉందని, దీని ప్రభావంతో వాతావరణంలో అనూహ్యంగా మార్పులు వస్తున్నట్టు వాతావరణ శాస్త్రవేత్తలు తెలిపారు. ఇటు వర్షాల తీవ్రతలో కూడా బాగా తేడాలు వచ్చాయని, ఇటు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడటం, దాని ప్రభావంతో 1-2 రోజుల్లోనే తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు నమోదవుతున్నాయని, 25 సెంటీమీటర్ల నుండి 40 సెంటీమీటర్ల దాకా ఒక్క రోజులోనే పడిపోతుందని వాతావరణ శాస్త్రవేత్తలు తెలిపారు. వాతావరణంలో మార్పుల కారణంగానే ఇలాంటివి ఏర్పడుతున్నాయని, ఇటువరకు తుఫాన్ ఏర్పడితేనే భయపడే వాళ్ళని, అలాంటిది ఇప్పుడు అల్పపీడనం ఏర్పడినా కూడా భయపడాల్సిన పరిస్థితి వచ్చిందని వాతావరణ శాఖ తెలిపింది. సెప్టెంబర్ నెలలో కూడా లానినో ప్రభావంతో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే నిన్న తీరం దాటిన భారీ అల్పపీడనం ఈరోజు అటు ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాల్లో కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో మరొక 2 రోజుల పాటు అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు ఉండే అవకాశం ఉందని, ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు ఈ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు వర్షాలు అక్కడక్కడ ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు వర్షాలు మరొక 2 రోజుల పాటు ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు మరొక 2 రోజుల పాటు అక్కడక్కడ ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు మరొక 2 రోజుల పాటు అక్కడక్కడ ఉండే అవకాశం ఉందని. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, మునుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు మరొక 2 రోజుల పాటు తెలంగాణలో ఉండే అవకాశం ఉందని, అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. సెప్టెంబర్ 3వ తేదీన బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో మళ్ళీ సెప్టెంబర్ మొదటి వారంలో చాలా చోట్ల కోస్తాంధ్ర, తెలంగాణలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు మళ్ళీ పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, ఇప్పుడు పడే అల్పపీడనాల ప్రభావంతో చాలా చోట్ల కుండపోత వర్షాలు కూడా తెలుగు రాష్ట్రాల్లో నమోదవుతున్నాయని, అటు ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 2-3 రోజులు కూడా ఉష్ణోగ్రతలు కాస్త తక్కువగానే ఉండే అవకాశం ఉందని, ఇటు కోస్తాంధ్ర, తెలంగాణలో మాత్రం సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు అక్కడక్కడ ఉండే అవకాశం ఉందని, అటు తీరం దాటిన అల్పపీడనం అటు ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాల్లో కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావంతో మరొక 2 రోజుల పాటు అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉందని, సెప్టెంబర్ 3వ తేదీన మాత్రం మరొక అల్పపీడనం ఇటు బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు సెప్టెంబర్ నెలలో పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, అటు తెలంగాణలో కూడా మళ్ళీ సెప్టెంబర్ నెలలో భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.